అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మన వీడియోలకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో విలువైన విషయాలు, చక్కని సమాచారం, అదేవిధంగా విద్య, విజ్ఞానం, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇలాంటివన్నీ కూడా, మోటివేషనల్ స్పీకింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇలాంటి విషయాలన్నీ కూడా మన ఛానల్ నుండి అందుతున్నాయి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మరి ప్రస్తుతం మన దేశం అట్టుడికిపోతూ ఉంది. ఎక్కడ చూసినా ర్యాలీలు, ఎక్కడ చూసినా మరి we want justice అనే కేకలు వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకు మనందరికీ తెలుసు. మరి కలకత్తాలో మరి ఆ పాప, డాక్టర్ పాప చాలా దారుణంగా హత్య చేయబడింది, అత్యాచారం చేయబడింది. చాలా చాలా మరి విషాదం, అది చాలా ఘోరం. నేనైతే చాలాసేపు ఏడ్చానండి. మరి ఇలాంటివి జరగడం ఆపలేమా? ఎన్నో శిక్షలు పడుతున్నాయి, అయినా కానీ అంటే ఒకటి శిక్షలు కొంచెం తక్కువే అని చెప్పాలి. అరెస్టులు చేస్తున్నారు కానీ అందులో శిక్షలు పడేది చాలా తక్కువ మందికి. అందుకే నేనేమో నేరాలు బాగా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మరి ప్రభుత్వం మన ఛానల్ పక్షంగా చాలా చిన్న ఒక చిన్న చుక్క, పెన్సిల్ చుక్క అంత ఛానల్ మంది, చిన్న డాట్ అంత చిన్న ఛానల్ మంది అయినా కానీ నా ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్గా నా పక్షంగా మరి ఇలాంటి ఇలాంటి సిచ్యుయేషన్ మళ్ళీ రిపీట్ కాకుండా ఆపాలని ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. సమాజం ఇంకా కూడా కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి చెడు కార్యాలు చేసే వాళ్ళని మరి కొంచెం నిలువరించాలి. మన వంతు మన పాత్ర ఏదైతే ఉందో దాంట్లో ఇప్పుడు నేనున్నాను, నేనేమి చేయలేను. కానీ ఇలాగ ఒక ఈ చిన్న వీడియో పది మంది చూస్తారేమో నా వీడియో, అంతకుమించి వెళ్ళట్లా వెళ్ళదు. ఓ పది మంది మహా అయితే వంద మంది, కనీసం ఏదో మన మోరల్లో ఒక రెస్పాన్సిబిలిటీ ప్రకారం ఈ విధంగా మనం డిస్కస్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇలాంటి విషయాలు ఖండించాలి. మరి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూడాలి. ఎందుకంటే పోయిన ప్రాణాన్ని తిరిగి తేలేం. అయినప్పటికీ మరి న్యాయమైతే జరగాలి, ఖచ్చితంగా జరగాలి, శిక్ష పడాలి. ఆ శిక్ష ఎలా ఉండాలంటే మరి తర్వాత తర్వాత ఎవరో చేయకో చేయడానికి వెన్నులో వణుకు పుట్టించేటంత భయంకరమైన శిక్షలు వాళ్ళకి పడాలని మరి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత దారుణంగా చంప ఎలా చంపగలిగారో చాలా చాలా మరి అసలు వాళ్ళు మా మానవులేనా? ఒక మృగం కూడా అలాగా అంత భయంగా భయానకంగా ఒక మృగం కూడా చంపలేదు. కానీ మనిషి అయి పుట్టి, మనుషులై పుట్టి మరి అంత భయంకరంగా ప్రవర్తించడం మరి అది క్షమించరాని నేరం. అంటే ఈరోజు క్షమించవచ్చు మనం, కానీ మళ్ళీ రేపు అవే రిపీట్ అవుతాయి. కాబట్టి వాళ్ళ ఎవరి మీద మన మనకేమీ ప్రత్యేకమైన కక్ష ఏం లేదు. కానీ మరి ఖచ్చితంగా అందరూ కూడా ఎవరో పార్టీలు రాజకీయాలు ఇది చేయకుండా ఒక ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయానికి మరి అందరూ కూడా దాన్ని ఆమె ఆమె పక్షంగా ఆలోచించి తప్పనిసరిగా మరొక ఆడపిల్లకి అలాంటి అలా జరగకుండా దీన్ని మరి ఖండించాలి, శిక్షలు పడాలి, జస్టిస్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. అయితే నాణ్యానికి ఒక ప్రక్క ఇదైతే నాణ్యానికి రెండో వైపు కూడా మనం డిస్కస్ చేద్దాం. నాణ్యానికి రెండో వైపు ఏంటంటే ఆడపిల్లలు అసలు వారి సేఫ్టీ వాళ్ళు ఎలా చూసుకోవాలి. ఎందుకంటే ఇంకా జరిగిపోయిన తర్వాత తిరిగి తేలేం, తిరిగి తేలేం. ఇదేనైనా ఒకవేళ తేవచ్చేమో కానీ పోయిన ప్రాణాన్ని మాత్రం అసాధ్యం, అది ఇంపాసిబుల్. అయితే మరి ఆడపిల్లలు ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ సెక్యూరిటీ, ఎందుకంటే పేరెంట్స్ ప్రతి చోట వాళ్ళు ఉండలేరు కాబట్టి వాళ్ళు కొంత సెల్ఫ్ సెక్యూరిటీ ఆడపిల్లలు వాళ్ళకు వాళ్ళుగా ఏదో అంటే పూర్తిగా ఎవరిని ఎవరు రక్షించుకోలేమండి, అన్ని వేళ అది సాధ్యం కాదు. కానీ మినిమంగా వారు తెలుసుకోవాల్సినటువంటి మినిమం సెక్యూరిటీ వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ సెక్యూరిటీ ఎలాగో ఇప్పుడు నేను చెప్ చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు పర్స్లో, వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో ఫోను, రీఛార్జ్, తర్వాత మరి డేటా, ఇంటర్నెట్ ఇవన్నీ కూడా ఉండాలండి. పవరు అంటే రీఛార్జ్, పవరు అంటే పనిచేసే ఫోను, ఫోన్లు రెడీగా ఉండాలి. నెక్స్ట్ వాళ్ళు సమీపంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ నెంబర్ కానీ, లేదంటే మరి కొన్ని కొన్ని సేఫ్టీ అయినటువంటి కొన్ని నెంబర్స్ వాళ్ళు ఎప్పుడు కూడా దగ్గర ఉంచుకోవాలి. రెండోది సేఫ్టీ అయిన నెంబర్స్ దగ్గర ఉంచుకోవాలి. ఇంకా మూడోది ఏంటంటే లొకేషన్ షేర్ చేయడం రావాలండి. ప్రతి ఆడపిల్ల వినండి అమ్మ, ప్రతి ఆడపిల్ల వినండి. లేదు ఇప్పుడు ఎవరైతే వింటున్నారో మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇది నేర్పించండి. మీరున్న లొకేషన్ గూగుల్లో ఎలాగా అవతల వారికి మీరు మీరు ఆపదలో ఉన్నామని మీరు భావిస్తే ఏ విధంగా అవతల వాళ్ళకి షేర్ చేయాలి, గూగుల్ లొకేషను షేర్ చేయడం నేర్చుకోవాలి. ఇప్పుడు మొన్న మొన్న ఒక అమ్మాయి గోదావరి బ్రిడ్జి మీద ఆ సవతి తండ్రి తోసాడండి. ఆ అమ్మాయి కన్న తండ్రి కాదు, వాళ్ళ అమ్మ.